సో రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే జూనియర్ కళాశాలలో సిబ్బంది సేవలు పునరుద్ధరణ. అవును, జూనియర్ కళాశాలలో సిబ్బంది సేవలను అయితే మళ్ళీ తిరిగి పునరుద్ధరించడం అయితే జరిగిందనమాట. ప్రభుత్వ జూనియర్ కళాశాలలో పనిచేస్తున్న నాలుగు వందల నాలుగు మంది పార్ట్ టైం సిబ్బంది, ఈ పార్ట్ టైం సిబ్బందికి సంబంధించి రెండు వందల ఇరవై ఐదు మంది జూనియర్ లెక్చరర్లు, ఐదుగురు కంప్యూటర్ టెక్నీషియన్లు, నూట నలభై రెండు మంది ల్యాబ్ సహాయకులు, టైప్ రైటింగ్ సిబ్బంది సేవలను ప్రభుత్వం పునరుద్ధరించింది. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి కోనా శశిధరు ఉత్తర్వులు అయితే సోమవారం జారీ చేయడం జరిగిందనమాట. ఈ ఏడాది జూన్ నుంచి వచ్చే ఏడాది ఏప్రిల్ ముప్పై వరకు కూడా వీరి సేవలు కొనసాగుతాయని చెప్పేసి పేర్కొనడం అయితే జరిగింది. సో ఈ విధంగా వీరిని మళ్ళీ అంటే వీరు రెగ్యులర్గా అయితే కాదు కాబట్టి కాంట్రాక్ట్గా చేస్తూ ఉంటారు కాబట్టి వీరిని అయితే పొడిగిస్తూ ఉన్నారనమాట. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు వీరిని పొడిగించడం చాలా ముఖ్యం. ఎందుకంటే వీరి సేవలు లేకపోతే మిగిలిన ఉద్యోగులపై పని ఒత్తిడి అయితే పడుతుందన్నమాట. సో అందువల్ల ఈ వీడియో చేయడం జరిగింది ఉద్యోగులకు సంబంధించి అని చెప్పేసి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.